బంగారు భవిష్యత్తుకు చీమలు నేర్పించే పాఠాలు. రండి, సామెతలు ఆరో అధ్యాయము ఆరో వచనము. సోమరే, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరే. రైట్. ఒకరోజు ఓ సండే స్కూల్ టీచర్ పిల్లలకి నేర్పిస్తుంది. ఏమనంటే, వాళ్లకు సోమరితనం గురించి తెలియాలి అని చెప్పి, పిల్లలు జాగ్రత్తగా వినండి, రెండు పక్షులు ఉన్నాయి. ఒక పక్షి ప్రొద్దుటే లేచి, వేకువజామునే లేచి అది వెళ్ళినప్పుడు దానికి కావలసిన చక్కని పురుగులు దొరికినాయి. ఆ పురుగులన్నీ తిని తనతో పాటు తీసుకొచ్చి తన పిల్లలకు కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కగా ఆహారం పెట్టుకున్నాయి. ఒక పక్షి ఆలస్యంగా లేచి వెళ్ళేసరికి అక్కడ పురుగులేమీ కనిపించలే. కాబట్టి ఆ ఆ పక్షి ఆకలితో అలమటించిపోయింది. ఆ ఆ పక్షి ఆకలితో అలమటించిపోయింది. పిల్లలు, మీకేం అర్థమైంది అని చెప్తే ఒకడు చేయి చూపించాడు. లేచి చెప్పురా నీకేం అర్థమైందో అని అంటే వాడు చెప్తుంది ఏమిటో తెలుసా? టీచర్, పొద్దున్నే లేచామనుకోండి పక్షులు వచ్చి మనల్ని తినేస్తాయి. వాడికి అది అర్థమైంది. టీచర్ చెప్తుంది ఏమిటి? పొద్దున్నే లేచిన పక్షేమో కడుపు నిండా భోంచేసింది, పురుగులు తింది. ఆలస్యంగా లేచినటువంటి ఆ పక్షి వెళ్ళేసరికి అక్కడ పురుగులేమి లేవు కాబట్టి ఆకలి ఆకలితో అలమటించిపోయిందంటే వాడు అంటాడు, అర్థమైంది టీచర్, పొద్దున్నే లేస్తే చచ్చిపోతాం, ఆ పక్షులు మనం తినేస్తాయి, కాబట్టి ప్రొద్దుటే లేవకూడదు. ఇలాంటి వాళ్ళు లేరంటారా? ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు త్వర త్వరగా మీతో పంచుకుంటాను. మొదటిగా చీమల దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? చీమలు బహు చురుకైనవి. ఏమిటట? చీమలు బహు చురుకైనవి, కష్టపడి పనిచేసేవి. ఎప్పుడైనా ఈ ప్రకటనలు చూసారా? తక్కువ టైంలో ఎక్కువ సంపాదించండి. ఈ ప్రకటనలు చూసారా చూడలేదా? తక్కువ టైంలో ఎక్కువ సంపాదించండి. రెండు, తక్కువ పెట్టుబడి పెట్టండి, ఎక్కువ లాభాన్ని సంపాదించండి. మూడు, ఇంటి దగ్గరే ఉండండి, నెలకి లక్ష రూపాయలు సంపాదించండి. ఇలాంటి ప్రకటనలు ఎప్పుడు చూసారా? ఖచ్చితంగా చూసుంటారు.
మీరు ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయండి, సాయంత్రానికి యాభై వేల రూపాయలు వచ్చేస్తాయి మీకు. ఎంత అమాయకత్వం అండి ఇది. ఎవరు ఇలా చేస్తారో తెలుసా? చెప్పండి, ఎవరు చేస్తారో? చెప్పా కదా, ఏమిటి? తక్కువ కష్టపడండి, ఎక్కువ సంపాదించండి. తక్కువ పెట్టుబడి పెట్టండి, ఎక్కువ లాభం సంపాదించండి. ఇంటి దగ్గరే కూర్చొని ఉండండి, నెలకి లక్ష రూపాయలు సంపాదించండి. ఇప్పుడు కొత్తగా ఇంకోటి వచ్చింది, ఏంటో తెలుసా? డైటింగ్ ఏమీ చేయకండి, లావు తగ్గిపోవచ్చు. మీరు చూసారా లేదా? డైటింగ్తో నిమిత్తం లేకుండా లావు తగ్గించబడును అని అంటే పాపం ఈ బ్యాటింగ్ చేసేవాళ్ళు, ఏ బ్యాటింగు మీకు తెలుసు కదండి, ఈ బ్యాటింగ్ చేసేవాళ్ళు ఈ డైటింగ్ చేయకుండా లావు తగ్గిపోవాలని పిచ్చోళ్ళండి, వేలుకు వేలు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సహోదరి సహోదరులు దయచేసి వినండి. చీమల దగ్గర మనం నేర్చుకోవాల్సిన అతి ప్రధానమైనటువంటి పాఠం ఏంటో తెలుసా? చీమలు చురుకైనవి, లాటరీల మీద ఆధారపడేవి కాదు, లక్ మీద ఆధారపడేవి కాదు. ఎవరు లాటరీ మీద ఆధారపడతారో తెలుసా? ఎవరు లక్ మీద ఆధారపడతారో తెలుసా? ఎవరు ఇతరుల మీద ఆధారపడతారో తెలుసా? ఎవరు అదృష్టం మీద ఆధారపడతారో తెలుసా? సోమరిపోతులు. కానీ చీమలు ఎప్పుడూ కూడా లక్ మీద ఆధారపడవు, లాటరీ మీద ఆధారపడవు, స్నేహితుల మీద, బంధువుల మీద ఆధారపడవు, మనుషుల మీద ఆధారపడవు, ఇతరుల మీద ఆధారపడవు. చీమలు ఎప్పుడూ కూడా తమ కష్టం మీదే ఆధారపడుతూ ఉంటాయి. సగటు చీమలట కొన్ని చీమలు కొన్ని వారాలే బ్రతుకుతాయి, కొన్ని చీమలు రెండు సంవత్సరాలు బ్రతుకుతాయి, కొన్ని చీమలు ఏడు సంవత్సరాలు బ్రతుకుతాయి. చీమల్లో రాణి చీమ అని ఒకటి ఉంటుంది, అది ముప్పై సంవత్సరాల వరకు బ్రతుకుతుంది. కానీ జాగ్రత్తగా పరిశీలన చేస్తే చీమ బ్రతికి ఉన్నంత కాలము కష్టపడుతుంది, బ్రతికున్నంత కాలం కష్టపడుతుంది. నిద్రపోయిన చీమను మీరు ఎప్పుడైనా చూసారండి? మీలో ఎవరైనా నిద్రపోయిన చీమల్ని చూసారా? చూడలేదా? సరే, మీరు నిద్రపోతున్నట్టుగా మీరు నిద్రపోతున్నప్పుడు చీమలు చూసాయా లేవా? చూసాయా అండి? అది తేడా. మన జీవిత కాలంలో నిద్రపోతున్న చీమలు చూడలే, కానీ ఆ చీమలు మాత్రం వాళ్ళ జీవిత కాలంలో నిన్ను మెలకుగా ఎప్పుడు చూడలే. ఎందుకని? ఎప్పుడు చూసినా గురకే గురక, ఎప్పుడు చూసినా పడకే పడక. చీమలు బహు యాక్టివ్గా ఉంటాయి. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అని బైబిల్ సెలవిస్తుంది. చురుకైన వాళ్ళు ఏం చేస్తారు? జాగ్రత్తగా వినండి. నువ్వు చురుకైన ఇల్లాలివైనా, చురుకైన భర్తవైనా, చురుకైన బిడ్డవైనా, చురుకైన ఉద్యోగస్తుడివైనా, చురుకైనటువంటి వ్యాపారవేత్తవైనా, సాధారణంగా నీలో ఏముంటుందో తెలుసా? ఏదైనా పని పట్టుకుంటే ఆ పని ఖచ్చితంగా చేయాలి అనే తత్వం నీలో ఉంటుంది.
చురుకైన వాళ్లకు మీరు ఒక పని ఇవ్వండి, దూసుకుపోతారు వాళ్ళు. యాక్టివ్గా ఉండే వారికి మీరు ఒక పని అప్పగించండి, వాళ్ళు ఇమ్మీడియట్గా దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు, ఆ పని స్టార్ట్ చేసేస్తారు, ఆ పనిని కొనసాగిస్తారు, ఆ పనిని పూర్తి చేస్తారు. సంతోషంగా వచ్చి సార్ మీరు ఇచ్చింది నేను చేసేసాను. కానీ ఈ రోజుల్లో చాలామంది వాళ్ళకి పని ఇచ్చి చూడండి, ఆ పని స్టార్ట్ కాదు. కారణం సోమరితనం. ఆ పని కొనసాగదు, కారణం సోమరితనం. ఆ పని కడముట్టించలేరు, కారణం సోమరితనం. వీళ్ళు ప్రారంభించలేరు, ఒకవేళ ప్రారంభిస్తే కొనసాగించలేరు, ఒకవేళ కొనసాగిస్తే కడముట్టించలేరు. ఎవరు వీళ్ళు? సోమరిపోతులు. ఓ ప్రశ్న, ఇంతకీ సోమరి వాళ్ళు పరలోకానికి వెళ్తారంటారా వెళ్ళరంటారా? ఏమండి ఏమంటారు? సోమరి సోమరులు పరలోకానికి వెళ్తారంటారా వెళ్ళరంటారా? మీకేమనిపిస్తుంది? వెళ్తారనిపిస్తుందా వెళ్ళరనిపిస్తుందా? అలా చూస్తారేమిటి? వెళ్ళరండి. ఎందుకని? సోమరులు కదా. ఒరే నేను నేను వెళ్ళలేను కానీ నా బదులు నువ్వు వెళ్ళరా అని ఎవడో ఒకరిని పంపిస్తారు వీళ్ళు. ఎందుకని? వీళ్ళు సోమరులు కదండి. ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు మనలో సోమరితనం ఉందో లేదో పరిశీలించుకుందామా, తేల్చేద్దామా? చెప్పాగా, మొదటిగా సోమరులు, ఇంగ్లీష్లో చక్కని మాట ఉంటుంది, lazy people are busy people. లేజీగా ఉండేవాళ్ళు చాలా బిజీగా ఉంటారట. మీకు తెలుసా అండి? సోమరిపోతులు ఎప్పుడూ బిజీగా ఉంటారట, సోమరులు ఎప్పుడూ బిజీగా ఉంటారట. నిజమా? సోమరులు ఎప్పుడు బిజీగా ఉంటారా? ఏమంటారు మీరు? సోమరులు ఎప్పుడు బిజీగా ఉంటారా? Number one, yes. ఎప్పుడు చూసినా వాళ్ళు చాలా బిజీగా పడుకుని ఉంటారు. ఎప్పుడైనా చూడండి, సోమరులు ఎప్పుడు చూసినా పడుకునే ఉంటారు, బిజీ. లేదా ఎప్పుడు చూసినా తింటూనే ఉంటారు వీళ్ళు. లేదా ఎప్పుడు చూసినా టీవీ చూస్తూనే ఉంటారు వీళ్ళు. లేదా ఎప్పుడు చూసినా సెల్ ఫోన్ మీదే ఉంటారు వీళ్ళు. ఎవరిళ్ళు? Lazy busy people. జాగ్రత్తగా గమనించండి. మీ ఇంట్లో లేరా? ఉన్నాడండి. ఎవరు? మా ఆయనే. మీరు ఎప్పుడైనా మా ఆయన్ని చూడండి, తింటానే ఉంటాడు, లేదా పంటానే ఉంటాడు, లేదా తంటానే. అవునంటారా? లేజీ పీపుల్, సోమరులకున్న తత్వం ఏమిటంటే ఎక్కువసేపు పడుకుంటారు. సహజంగా మనం ఏడు గంటలు పడుకుంటే సరిపోతుంది. ఎనిమిది గంటలు పడుకుంటే చాలా గొప్ప ఆరోగ్యం.
ఆరు గంటలు పడుకుంటే సరిపోతుంది, కానీ కొన్నిసార్లు సరిపోకపోవచ్చు. సో సాధారణంగా seven hours sleep is good enough. కానీ ఈరోజు మనలో చాలామంది ఎక్కువసేపు పడుకుంటున్నారు. ఎక్కువసేపు పడుకునే ప్రతి ఒక్కరు కూడా సోమరిపోతులు. ఎక్కువ ఎక్కువ తినేటటువంటి వాళ్ళు కూడా సోమరిపోతులు. ఎంత తినాలో అంతే తినాలి, ఎంతసేపు పడుకోవాలో అంతసేపే పడుకోవాలి. ఎక్కువ తింటే ఎక్కువసేపు పడుకోవాలి, ఎక్కువసేపు పడుకుంటే ఎక్కువసేపు తినాలి. కారణం ఏమిటంటే సోమరోడికి ఆకలి ఎక్కువ అట, పని పాట లేనోడికి ఆకలి ఎక్కువ. ఈరోజు మనలో చాలామందికి పని పాట లేదు. సోమరిపోతులు సాధారణంగా తిండిపోతులు, తిండిపోతులు సాధారణంగా నిద్రపోతులు. సో ఈ మూడు పోతులు కలిసే ఉంటాయి. ఏ మూడు పోతులు? సోమరిపోతు, తిండిపోతు, నిద్రపోతు. ఈ మూడు పోతులు ఎప్పుడు కలిసి సాధారణంగా ఎప్పుడు తింటూ ఉంటారు, ఎప్పుడు పడుకునే ఉంటారు, లేదా ఎప్పుడు టీవీ చూస్తూనే ఉంటారు, లేదా ఎప్పుడు చూసినా సెల్ ఫోన్ మీదే ఉంటారు, లేదా ఎప్పుడు చూసినా ఫైటింగ్ చేస్తూ ఉంటారు, ఎవరో ఒకరితో గొడవ పడుతూనే ఉంటారు, లేదా ఎవరితో ఒకరితో మాట్లాడుతూనే ఉంటారు, సెల్ ఫోన్లో ఎవరితో ఒకరితో మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకు ఇలా చేస్తారు? లేదా ఎవరితో ఒకరితో గొడవ పడుతూ ఉంటారు, లేదా ఎవరో ఒకరిని విమర్శిస్తూ ఉంటారు. జాగ్రత్తగా గమనించండి, సోమరిపోతులు వాళ్ళ సొంత పని చేయరు. ఎవరో ఒకరిని తిట్టడం, ఎవరో ఒకరిని విమర్శించటం, ఎవరో ఒకరితో గొడవ పడడం, ఎవరో ఒకరితో మాట్లాడడం, ఏదో ఒక టీవీ సీరియల్ చూడడం, అస్తమాను సెల్ ఫోన్లో ఉండడం, లేదా ఎప్పుడు తింటూ ఉండడం, లేదా ఎప్పుడు పడుకునే ఉండడం. ఈ లక్షణాలు నీలో ఉన్నట్లయితే నువ్వు సోమరిపోతువు.